ఇది డార్క్ కలర్ పూసలండి. అలాగే ఇది లైట్ కలరు. డార్క్ కలర్ అయితే ఇది చాలా బాగుంది. ఇందులో వైట్ కూడా ఉన్నాయి పూసలు చిన్నవి. అలాగే ఇది లైట్ కలర్లో పింక్ కలరు. నాకు ఎందుకో చూడగానే బాగా నచ్చాయి షాప్లో, అందుకే రెండు కలర్స్ తీసుకున్నా. అందుకే కొంచెం మోడల్ మారుద్దామని ఇందులో వైట్ పూసలు పెట్టించా, చిన్న పూసలు, వైట్ ముత్యాలు ఉంటాయి కదా అవి. ఈ వైట్ ముత్యాలు చూడండి ఎంత బాగున్నాయో చిన్నగా, వీటికి బాగా కాంబినేషన్ బాగుందని వేపి. ఇది లైట్ కలర్ కాబట్టి ఇందులోకి ఇంకా ఏవి సెట్ అవ్వని చెప్తే షాప్ అతను సరే అని ఒక్క పింకే లైట్గా వేయించుకున్నాను. ఇది ఆ రెండు పూసలకి సెట్ అయ్యేటట్టు లాకెట్ అండి. ఇది మధ్యలో గ్రీన్ స్టోను, వైట్ స్టోన్స్ ఉన్నాయి. ఇవి ఏనుగులు కూడా ఉన్నాయండి, గోల్డ్ కలరు. అంటే ఈ రెండు లాకెట్లు ఈ రెండు పూసలకి సెట్ అయ్యేటట్టు ఈ లాకెట్లో పూసలకి పెట్టించుకున్నానండి కింద. అంటే రెండింటికి వేసుకునేటప్పుడు వేరేలా అనిపించకుండా, ఒక కలరే అయితే ఒకదానికి ఉండిపోతుంది కదా అని. అలాగే వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి సేమ్. వీటికి కూడా కింద అలానే పూసలు పెట్టించా, సేమ్ ఆ లాకెట్లానే. ఈ లాకెట్టు, ఈ చెవులువి ఇలా సెట్ అండి. ఇవి పూసలు. ఈ లాకెట్కి ఏంటంటే ఉక్కు టైప్ వచ్చింది. మనం దేనికి కావాలంటే దానికి పెట్టుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. ఏవైనా శారీస్ కట్టుకొని కొంచెం గ్రాండ్ ఫంక్షన్ అయ్యేటప్పుడు ఇలా దేనికి కావాలంటే దానికి పెట్టుకోవచ్చు. ఏదైనా మనం పింకు శారీ డ్రెస్ ఏమైనా వేసుకునేటప్పుడు పింక్ దానికి, లేదా బ్లూ కానీ వైట్ కానీ వేసుకునేటప్పుడు ఇవి పెట్టుకోవచ్చు ఇలా. ఇంకా కావాలి అంటే ఓన్లీ పూసలే వేసుకోవచ్చు అండి, సింపుల్గా ఓన్లీ డ్రెస్ మీదకి వేసుకోవాలి అనుకునేటప్పుడు. మనకి హెవీగా వద్దు అనుకుంటే అలా వేసుకోవచ్చు. హెవీగా కావాలి అంటే ఈ లాకెట్ ఇవి పెట్టుకొని వేసుకోవచ్చు అండి. నాకు ఇవి ఎంత పడింది అంటే కాస్ట్, నాకు ఇది ఒక్కొక్క దండ ఫైవ్ హండ్రెడ్ పడిందండి. ఇది ఒక దండ, ఇది ఒక దండ, ఫైవ్ ఫైవ్ హండ్రెడ్స్. ఈ సెట్ మాత్రం నైన్టీన్ హండ్రెడ్ పడిందండి.
చెవులవి లాకెట్టు కలిపి మొత్తం నాకు టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ వరకు వచ్చింది ఇది. నాకు పూసలంటే చాలా ఇష్టం, అందుకే నేను ఎక్కువగా పూసలే తీసుకుంటాను. ఈ చైన్స్ పెద్ద పెద్దవి ఏవైనా తీసుకుంటే అవి తొందరగా బ్లాక్ అయిపోతాయి కదా. వన్ గ్రామ్లో అయితే నేను పూసలే ఎక్కువ తీసుకుని ఇలా లాకెట్స్ కూడా ఇలా కలర్ షేడ్ అవ్వకుండా ఉండేవే తీసుకుంటా. మీకు కూడా ఇలా కావాలి అంటే ఇంకా చాలా ఉన్నా పెడతాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి.